ఉంది అంటే మనం చూసుకొచ్చి చేసుకోవచ్చు. సెట్టింగ్స్లో పోయి.
గట్టి అనే విధంగా ప్రపంచవాసుల మెదల్లో పూర్తి చేసి మొత్తం ప్రపంచవాసుంటే ఇక్కడ ప్రపంచంలో ఎంతో మంది శత్రువులు భుజాలు ఎగరవేసి నవ్వుకుని చప్పట్లు చరిచారు. ప్రపంచంలో ముస్లింలు ఎక్కడ బాధకు పడినా కూడా భుజాలు ఎగరవేస్తూ చప్పట్లు చరుస్తున్న ప్రభుత్వం కానీ పబ్లిసిటీ చేసుకోరు. ఎందుకంటే మనం చేసేది ఆ దైవం చూస్తే చాలు, మనం దీని నుంచి బహుమతి పొందేది ఆ దైవం నుంచే కనుక అనేసి చేస్తూ పోతుంటారు. అది తమ బాధ్యతగా సైతం సహాయపడేది ముస్లింలు మాత్రమే. ముస్లింలు ఈరోజు అవగాహన సదస్సులు నిర్వహించి ఇటువంటి విషయాలు వారిని తెలియజేయాలి. ఈ బాధ్యత ఎవరిది అంటే సామాజిక కార్యకర్త.
ఆప్ కి ఆవాజ్ జిల్లా మహాసభ జరిగింది. ఈ జిల్లా మహాసభలో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. నూతన కమిటీ కూడా ఎన్నుకోవటం జరిగింది. మంచి ఉత్సాహవంతమైనటువంటి నాయకత్వంతో ఆప్ కి ఆవాజ్ ముందుకు పోయే విధంగా ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను ఎదిరించటం కోసం ఈ కమిటీ బాగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నా. ఈరోజు మైనార్టీల పైన విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. మన ఓట్లతో అధికారంలో వచ్చినటువంటి నాయకత్వం మన పైన దాడులు జరుగుతుంటే కళ్ళుండి గుడ్డివాడిగా నటించడం తప్ప మైనార్టీల పక్షాన నిలబడి మాట్లాడేటువంటిది లేదు. ఈరోజు వరంగల్ జిల్లాలో, ఈరోజు గుంటూరు జిల్లాలో మైనార్టీలకు సంబంధించినటువంటి ఆస్తులు 2 ఎకరాల ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తి ఇచ్చారు ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి. ఈరోజు వచ్చినటువంటి ఎమ్మెల్యే ఆ భూమిని మాకు కావాలా, రోడ్డు స్థితిలో వెళ్తుంది, మీరు తీసేయండి అని బెదిరించే తరుణంలో ఈరోజు ఆ ప్రాంతంలో ఒంగోలులో పోరాటం జరుగుతుంది. ఒంగోలు ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం ఒకటి ఆలోచించాలి. మీరు ఓటు వేసి గెలిపించినటువంటి నాయకుడు మీకు మోసం చేస్తారు కాబట్టి వాళ్ళ పైన తిరగబడటం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము తెలుసు. అదేవిధంగా ఈరోజు ముస్లింలకు అనేక రకాల హామీలు ఇచ్చారు. ఈరోజు దుల్హన్ పథకం ఇంకా అట్టకే ఎక్కింది. ఆ ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం అన్న 1,00,000 రూపాయలు ఇస్తామంటే ఈ రోజుకి 8 నెలలు ప్రభుత్వం అధికారంలో వచ్చి ఈ రోజు వరకు మైనార్టీలకు దుల్హన్ పథకం కింద ఇవ్వాల్సినటువంటి 1,00,000 రూపాయలు ఇవ్వలేదు. అదేవిధంగా ఇమాం మౌజన్లకు జీతాలు ఇస్తామన్నారు. ఈరోజు జీవో రిలీజ్ చేశారు, కానీ జీతాలు ఈరోజు కూడా 8 నెలలు అవుతున్న వాళ్ళ జీతాలు ఇవ్వలేదు. అదేవిధంగా ఉర్దూను రెండో అధికార భాష అనుకున్నారు. కలెక్టర్ కార్యాలయాన్ని సాక్షిగా తీసుకోండి, కలెక్టర్ కార్యాలయం పైన ఈరోజు కూడా ఉర్దూను రెండో అధికార భాష, ఉర్దూ అన్నటువంటి అధికార భాష ఏమైంది? ఎందుకు కలెక్టర్ ఆ కార్యాలయం పైన ఉర్దూతో కడప కలెక్టర్ కార్యాలయం ఎందుకు రాయలేకపోయినారు? ఆ విధంగా వీటన్నిటిపైన పోరాటం చేయటం కోసం ఆప్ కి ఆవాజ్ జిల్లా కమిటీ ఎన్నుకోవటం జరిగింది.
జరిగింది. ఇంకొక విషయం, ముస్లిం విద్యను దూరం చేసేదానికి, ముస్లింల విద్యను దూరం చేయడం కోసం ప్రభుత్వం జీవో తీసుకొచ్చి ఆ విద్య ఉన్నటువంటి పాఠశాలను విలీనం పేరుతో దూరం ఉన్నటువంటి నివాస ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలను దూరం చేస్తున్నారు. వాటిపైన పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వర్బోర్డ్ చట్టం, వర్బోర్డు ఎవరిది? మీ దాదాగారి జాతికి కాదు, మా దాతలు మా ముత్తాతలైనటువంటి ముస్లింలు తన ఆస్తిని కొడుకులకు ఇవ్వలేకుండా దారాదత్తం చేశారు. పేదలుగా ఉన్నటువంటి ముస్లింలు భర్త లేనటువంటి వాళ్లకు లేక వాళ్ళ జీవనాధారం కోసం దారాదత్తం వక్ఫ్ చేస్తారు. ఆ దాంట్లో వచ్చిన ఆదాయంని వాళ్ళు పంచుకొని జీవనం గడుపుకుంటారనేసి ఆ వక్ఫ్ ఆస్తులో కూడా భాగం కావాలని ఈ బీజేపీ ప్రభుత్వం వర్క్ సవరణ చట్టం అని ఒక కొత్త రూల్ చేసి, ఏం సవరణ? మీ ఆస్తి అది సవరణ చేసే దానికోసం మీరు దేశంలో ఎంత ఆస్తి ఉందో అంత మించినటువంటి ఆస్తి వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్న ఆ ఆస్తులను కాజేయాలన్నట్టు టాటా బిర్లాలకు కట్టబెట్టాలన్న ఉద్దేశంతో వీటన్నిటిపైన నూతనంగా ఎన్నుకున్నటువంటి ఆవాజ్ జిల్లా కమిటీ, నగర కమిటీలు పోరాటం చేస్తాయని నేను ఆశిస్తున్నా. ఆ విధంగా ముందుకు పోవటం కోసం నూతన కమిటీతో మేము ముందుకు పోతామని ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శిగా నేను తెలియజేసుకుంటున్నాను.